మరియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమ, మీ అందరి ప్రార్థనల ద్వారా అమలాపురం మీటింగ్స్ బహు దీవెనకరంగా జరిగాయి. ప్రత్యేకంగా ప్రభువును గనపరుస్తూ మనందరి ప్రార్థనలకు దేవుడిచ్చిన ప్రతిఫలాల్లో ఒకటి ప్రాముఖ్యంగా ఆ దినాల్లో మన తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన వర్షాలు, అమలాపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో వర్షాలు వచ్చాయి. కానీ అమలాపురం ప్రాంతంలో మూడు దినాలు ఒక చినుకు కూడా పడలేదు. ఆ ప్రాంతంలో దేవుడు ఇలా గొడుగు పట్టుకొని ఉన్నాడా ఏంటి అన్నట్లుగా అంత చక్కటి వాతావరణం. నిజంగా ఆ ప్రాంతంలో ఉన్న సేవకులు వారు అందించిన సహకారం ఇంత అంతా కాదు. వారు మా పట్ల చూపిన ప్రేమను బట్టి అమలాపురం పరిసర ప్రాంతాల్లో ఉన్న దైవ సేవకులందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా చేతులు జోడించి వినయ మనసుతో మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. మంచిది దైవ జనాంగమా, ఈ దినం ఓ ప్రత్యేకమైన సందేశం మీతో పంచుకోమని పరిశుద్ధాత్ముడు నా హృదయాన్ని రేపిన దాన్ని బట్టి వాస్తవంగా అమలాపురం నుంచి మేము జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే వచ్చాం. పూర్తిగా అలసిపోయాం. విజయవాడలో చిన్న మీటింగ్ చూసుకొని వచ్చాం. అలసిపోయిన ఈ వర్తమానం ఇవ్వటానికి నేను సిద్ధపడటానికి కారణం ఏంటంటే, ఈ వర్తమానం అందించమని పదే పదే ఈ శనివారం ప్రత్యేకంగా ఈ దినం ఈ వర్తమానం అందించమని పదే పదే నా హృదయాన్ని పరిశుద్ధాత్ముడు రేపటాన్ని బట్టి అలసిపోయినా, ఎంతసేపు కూర్చొని వాక్యం చెప్పటానికి తగినంత ఓపిక లేకపోయినా ఆత్మ ప్రేరేపణను బట్టి ఈ వర్తమానం మోసుకొని మీ మధ్యలోకి వచ్చాను. ఈ దినాల్లో ఎక్కడ చూసినా ప్రజలు భయపు గుప్పెట్లో నలిగిపోతున్నారు. భయం ఓ దేశానికి, ఓ సామాజిక వర్గానికి, కొంతమంది ప్రజలకు మాత్రమే కాదు, ఆకాశం క్రింద భూమికి పైన నాసికా రంధ్రాలలో ఊపిరి ఆడుతున్న ప్రతి మనుషుడు, నాడి ఆడుతున్న ప్రతి నరుని గుండెల్లో భయం, భయం, భయం. ఉద్యోగం ఉన్నవాడు భయపడుతున్నాడు, ఉద్యోగం లేనివాడు భయపడుతున్నాడు. ఉద్యోగం లేనివాడు ఎలా బ్రతకాలి, పిల్లల్ని ఎలా పోషించుకోవాలి, ఉద్యోగం లేకపోతే నాకు పెళ్ళి ఎట్లయిద్ది, ఉద్యోగం లేకపోతే కుటుంబాన్ని ఎట్లా సాకాలి, భయం. సరే, ఉద్యోగం ఉన్నవాడు ఏమైనా ధైర్యంగా ఉన్నాడా? ఉద్యోగం ఉన్నవాడు ఈ ఉద్యోగం ఉంటుందో ఊడిపోద్దు.
అసలు సాఫ్ట్వేర్ రంగం అంతా ఫ్లక్చువేషన్స్ అంటున్నారు, సడన్గా ఉద్యోగం పోద్దేమో, అయ్యో ఈరోజే రిజైన్ లెటర్ రాయమంటారేమో, భయపడుతూ భయపడుతూ ఉద్యోగం చేస్తున్నా. ధనం ఉన్నవాడికి భయం ఉంది, ధనం లేనివాడికి భయం ఉంది. ధనం లేని స్థితిలో పేదవాడు తనకుండే భయం ఉంటుంది. ధనవంతునికున్న భయం ఏంటో తెలుసా? దొంగలు పడతారేమో, నేను సంపాదించిన ఆస్తి కొరకు పిల్లలు రేపు కొట్లాడుకుంటారేమో, అయ్యో ఈ ఆస్తి అన్యాక్రాంతం అయిపోద్దేమో. ధనవంతుడికి భయం ఉంది, దరిద్రుడికి భయం ఉంది. పిల్లలు ఉన్నవాడికి భయం ఉంది, పిల్లలు లేరు. మీరు అనొచ్చు, పిల్లలు ఉన్న వాళ్ళకి ఎందుకు భయం ఉంటుందన్న. పిల్లలు లేని వాళ్ళకేమో అయ్యో వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత మా గంజినీళ్ళు పోసేదేవురు, మా ఆలనా పాలన చూసేదేవురు, వాళ్ళకుండే భయం. ఎంతకు పిల్లలు ఉన్న వాళ్ళు అందరూ ధైర్యంగా ఉన్నారా అంటే వాళ్ళకుండే భయాలు వాళ్ళకి, వాళ్ళకుండే టెన్షన్లు వాళ్ళకి. ఇవాళ రేపు పిల్లలు యవన వయసుకు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను పట్టించుకోవట్లా, గుక్కెడు మంచినీళ్ళు కూడా పోయిట్లా, తల్లిదండ్రులను వృద్ధాప్యంలో అనాథాశ్రమంలో జాయిన్ చేస్తున్నారట. రేపు వీడు నాకేం చేస్తాడో, రేపు నా గతి ఏమవుతుందో, వీడు నన్ను చూస్తాడో లేదో, భయం. రకరకాల భయాలతో ప్రతి మనుషుడు భయపు గుప్పిట్లో నలిగిపోతున్నాడు. తమ్ముడు చెల్లి, ఓ మాట, దేని గురించి భయపడుతున్నావు? మొత్తానికి ఏదో ఏదో ఒక విషయం కొరకు నువ్వు భయపడుతున్నావు. నీ భయాన్ని గూర్చి తెలియచేసి నీ భయాన్ని తొలగించడానికే దేవుడి స్థలంలో నన్ను కూర్చోబెట్టి నీతో మాట్లాడమని. తమ్ముడు విన్నావా? నీతో మాట్లాడమని, చెల్లి నీతో మాట్లాడమని ఆత్మదేవుడు నా హృదయాన్ని రేపిన దాన్ని బట్టి అలసిన మీతో ఈ వాక్యం పంచుకుంటూ ఉన్నాను. బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు. నా చుట్టూతా ఎలాంటి పరిస్థితులున్నా నేను భయపడను. చూడండి ఆ మాటలు, కీర్తనల గ్రంథం ఒకసారి బైబిల్ తెరవండి, నలభై ఆరో కీర్తన రెండు మూడు చరణాలు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నొరగగట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. బా నేను భయపడను అనలా. ఈ కీర్తన చదివే ప్రతి వాడు అనాల్సిందే, మనము భయపడము. ఈ కీర్తన కోరహుకు చెందిన కీర్తన మాత్రమే కాదు, యేసుక్రీస్తును ఆరాధించే ప్రతి క్రైస్తవుని జీవితంలో ప్రతి క్రైస్తవునికి చెందిన కీర్తన. మనము భయపడము. ఎప్పుడు భయపడవయ్యా? అదిగో భూమి మార్పు చెందుతుంది, అదిగో పర్వతములు నడి సముద్రంలో ముంగిపోతు మునిగిపోతున్నాయి. ఆ సముద్రముల ఘోషకు నురగలు, అలల ప్రవాహం పర్వతాలను కొడతా ఉంటే పర్వతాలు కదిలిపోతున్నాయి. బేహావాతకమైన ఓ భయానకరమైనటువంటి పరిస్థితి. అలాంటి భయానకరమైన పరిస్థితిలో కూడా మనం భయపడం. మనం భయపడం. ఎలాంటి పరిస్థితుల్లో? ఆపద వెంబడి ఆపద, అపాయం వెంబడి ఆప అపాయం, అల వెంబడి అల, కరుడు వెంబడి కరుడు. ముందు కీర్తనలో అంటాడు, అల వెంబడి అల. ఈ అల వెళ్తూ వెళ్తూ మరొక అలను పిలుస్తుందట. ఈ అల వెళ్తూ వెళ్తూ మరొక అలను పిలుస్తుందట. అలా నువ్వు అనుభవించే సమస్యలు, అలా నువ్వు అనుభవించే అవమానాలు, అలా నువ్వు అనుభవించే నిందలు. చాలాసార్లు క్రైస్తవ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఈ కష్టం పోతుంది, అమ్మయ్యా ఇక పర్వాలేదు నేను రిలాక్స్ అవ్వచ్చు అని అనుకునే లోపు ఇంకో కష్టం వస్తుంది. అమ్మయ్యా పర్వాలేదు ఇది కూడా దేవుని దయ వల్ల దాటిపోతుంది, దేవుడి కష్టంలో నుంచి కూడా నన్ను ఒడ్డెక్కిచ్చాడు, దేవానికి స్తోత్రం అనుకునే లోపే ఇంకొక కష్టం, ఇంకొక కష్టం, ఇది దాటిపోతుంది అనుకునే లోపు మరొక కష్టం. ఓ భక్తుడు ఇలా అంటాడు, క్రైస్తవుని జీవితంలో ఎదురయ్యే కష్టాలంట గూడ్స్ బండి లాంటివి అంట. గూడ్స్ బండికి ఎన్ని పెట్టెలు ఉంటాయి? చాలా పెట్టెలు ఉంటాయి. మనం అక్కడ నిలబడి చూస్తే ఒక పెట్టె పోతుంది, అమ్మయ్యా ఇది పోయింది అనుకునే లోపు ఇంకో పెట్టి వస్తుంది. అమ్మయ్యా ఇది కూడా దాటిపోతుందిలే అని అనుకునే లోపు మరొక పెట్టి వస్తుంది. అమ్మయ్య ఇది కూడా దాటిపోతుందిలే అనుకునే లోపు ఇంకొక పెట్టి వస్తుంది. పెట్టె వెంబడి పెట్టి వచ్చినట్లు, అల వెంబడి అలొచ్చినట్లు తమ్ముడు చెల్లి బోధిస్తున్న నా జీవితంలో కానీ నీ జీవితంలో కానీ ఈ భూమి మీద బ్రతికిన కాలమంతా అలలు మన మీదకు వస్తాయి, అవమానాలు మన మీదకు వస్తాయి, కొన్ని నష్టాలు, కొన్ని కీడులుగా కనపడుతున్నవి మన జీవితంలో మన మీదకు వచ్చి దాడి చేయాలని ప్రయత్నం చేస్తాయి. అయితే వాటి మధ్యలో నువ్వు ఎలా ఉండాలో తెలుసా? ఈ భక్తుడు అన్నట్లుగా ఎన్ని అలలు వచ్చినా నేను భయపడను, ఎన్ని కెరటాలు వచ్చినా నేను భయపడను, ఎన్ని అపాయాలు వచ్చినా నేను భయపడను, ఎన్ని భయకంపితమైన పరిస్థితులు జీవితంలో ఎదురైనా నేను భయపడను. నేనంట నేను భయపడను, మేము భయపడం అన్నావు కదయ్యా, మేము భయపడం అన్నావు కదా, ఎందుకు భయపడను అంటున్నావు? కావున భూమి మార్పు చెందిన, నడి సముద్రములో పర్వతములు మునిగిన, వాటి ఘోషకు పర్వతములు కదిలిన మేము భయపడము కావున అని ప్రారంభించాడు. అంటే మొదటి వచనంలో ఏదో అంటాడు. తాను భయపడకపోవటానికి కలిగిన కారణం ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాడు. చూడండి, నలభై ఆరో కీర్తన ఎందుకు భయపడడో దానికి కారణం చెప్తాడు. నలభై ఆరో కీర్తన మొదటి చరణం, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. బా తమ్ముడు చెల్లి, ఎందుకు నువ్వు భయపడకూడదు? ఈ కీర్తనకర్త నేను ఎందుకు భయపడను అంటున్నాడు? ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. చాలామంది మనకు సహాయం చేస్తాము అని అంటారు. ఎప్పుడు? మన పరిస్థితులు అంతా బాగున్నప్పుడు. ఎప్పుడైనా పరిచయస్తులు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే మన ఊరుడు వచ్చాడని చెప్పి ఏమంటారు తెలుసా? రై, మన బలగం ఇంత ఉందిరా హైదరాబాదులో, మన కుటుంబీకులు ఇంటి పేరట వాళ్ళు ఇంతమంది ఉన్నారా, నీకు ఏ కష్టం వచ్చినా శవ చిటుక్కుమని గుట్టిన కాకు చేత కబురు పంపించు, రెక్కలు కట్టుకొని వెళ్తాం, నీకు అవసరమైతే ప్రాణానికి ప్రాణం కూడా ఇస్తాం. ఈ మాటలు అంటారు. నా మనం అనుకుంటాం, అబ్బా ఎంత బలగం, ఎంతమంది, ఎంత జనం నాకున్నారు, నాకేం బాధ అని అనుకుంటాం. నిజంగా ఎప్పుడైనా ఒక అవసరం వచ్చి ఆపదొచ్చి, ఒరే ఓ పదివేల రూపాయలు కావాలరా, పిల్లలకి ఫీజు కట్టలేదు, స్కూల్లో నుంచి పంపించారు, కాలేజీలో నుంచి పంపించారు అని అన్నామనుకో, ఆ మనిషి ఏమంటాడో తెలుసా? అడ్డడ్డడ్డడ్డడ్డడ్డడ్డ, ఒక్క గంట ముందు అడగాల్సిందిరా, ఇందాకే వాడికి లక్ష రూపాయలు ఇచ్చా, ఇచ్చింది లేదు సచ్చింది లేదు. సరే లక్ష రూపాయలు ఇస్తే ఇచ్చిండొచ్చు, ఉండుంటే కదా ఎంతో కొంత బ్యాంకులో, చిల్లిగవ్వ కూడా లేదురా. ఒక్క గంట ముందు అడిగితే పదివేలు ఏం కర్మ, ఇరవై వేలు కూడా ఇచ్చేవాడిని అంటారు. బిడ్డలరా, ఆపద ఎదురైనప్పుడు మనుషులు ముఖం చాటేస్తారు. నీవు ఆరాధించే నీ దేవుడు ఎవరో తెలుసా? ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. ఎందుకు నువ్వు భయపడకూడదు? ఆపత్కాలంలో నాకు సహాయం చేసే దేవుడు నాకున్నాడు, ఆయన నేను నమ్ముకున్నా, నేనెందుకు భయపడాలి? వాక్యం వింటున్న తమ్ముడా చెల్లి, ఈ మాట నీతో చెప్పమని ప్రభు నా హృదయాన్ని రేపుతున్నారు. ఏ ఆపదలు చుట్టూ ఆవరించాయి, ఆ ఆపదల్లో నాకు సహాయం దొరకదు అని అనుకున్న భయకంపిత పరిస్థితుల్లో కూడా ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంప శక్తి కలిగిన దేవుడు నీవు ఆరాధించే దేవుడు. బైబిల్లో రెండు సంఘటనలు చెప్తా. సహాయం దొరకని స్థలాలలో ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపి వారిని ఆదుకున్నాడు. అబ్రహాము షారా ఎస్ ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు, ఎస్ అలాగే ఫిలిస్తీ ప్రాంతానికి వెళ్ళినప్పుడు శారమ్మ మీద వారు కళ్ళేసి ఆ రాత్రి వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళారు. ఆ రాత్రి వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళారు. శారమ్మను కొడదాం, శారమ్మతో అపవిత్రంగా ప్రవర్తిస్తామని చెప్పి తీసుకుని వెళ్ళారు. అబ్రహాము బయటే ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడో ఎక్కడున్నాడో. అబ్రహాం భయపడినట్లుగా కానీ, అయ్యో నా భార్యను చెరగా తీసుకుని వెళ్ళిపోయారు, ఇక అయిపోయింది నా పని, నేను ఈ బ్రతుకు బ్రతికే కంటే నేను చస్తే మేలు అని ఏడ్చినట్లుగా కానీ, శారా తల్లి భయపడినట్లుగా కానీ ఎక్కడ బైబిల్లో మనం చూడం. ఆ రాత్రి అక్కడికి వెళ్ళిందండి, అతనేదో చేయాలనుకున్నాడు. అద్భుతం తెలుసా? అబ్రహాము ఏ రాజు దగ్గరికి వెళ్ళాల. వెళ్ళటానికి అబ్రహాముకు రాజులు ఎవరున్నారు? అసలు ఆవిడని పాడు చేయాలని అనుకుందే రాజు కదా. మంత్రుల దగ్గరికి వెళ్ళాల, వెళ్ళటానికి అబ్రహాముకి ఏ మంత్రి తెలుసు? అధికారుల దగ్గరికి వెళ్ళాల, అబ్రహాముకి ఏ అధికారి తెలుసు? కానీ అద్భుతం తెలుసా, భూలోకంలో మనుషుల దగ్గర నుంచి సహాయం రాలేదు, కానీ ఆకాశమందలి దేవుడే గగనమును చీల్చుకొని ఆ రాత్రి ఫరో దగ్గరకు వచ్చి, ఆ రాత్రి ఆ రాత్రి అబీమెలెకు దగ్గరకు వచ్చి గద్దిస్తున్నాడు. ఆవిడ ఒకనికి భార్య, ఆవిడి విషయంలో నువ్వు చచ్చిన వాడివి సుమీ. ఆ అర్ధరాత్రి పూట ఏ మానవ సహాయం దొరకని ఆపత్కాలంలో గగనాన్ని చీల్చుకొని దేవుడే దిగి రాలేదా? తమ్ముడు చెల్లి, ఒకసారి నా వైపు చూడు. చుట్టూ అన్ని దారులు ఒకవేళ నీకు మూసుకుపోయాయేమో. బంధువులు బంధువులు అనుకున్నావు, ఆ దారి మూసుకుపోయిందేమో. మా అమ్మా నాన్న ఉన్నారు, ఆ దారి మూసుకుపోయిందేమో. నా తోబుట్టువులు సహాయం చేస్తారు, ఎదురు చూసి చూసి చివరికి అన్ని దారులు మూసుకుపోయాయేమో. కానీ ఒకటి నమ్ము, అన్ని దారులు మూసుకుపోయినా పరలోకపు దారి ఎప్పుడు నీ కొరకు తెరిచే ఉంటుంది.
దేవుని దారి ఎప్పుడు నీ కొరకు తెరిచే ఉంటుంది. నీవు ఆరాధించే దేవుడు ఆపత్కాలములో ఎస్ ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. అబ్రహామయ్యకి అంత భయంకరమైన ఆపద కాలంలో ఎంత ఆశ్చర్యకరంగా సహాయం చేశాడు. తమ్ముడు, అబ్రహాము దేవుడే నీ దేవుడు, అబ్రహాం ఆరాధించే దేవుడే నీ దేవుడు. కాలాలు మారినా నేటికి ఆయన మారనివాడు. నేటికే కాదు, యేసుక్రీస్తు నిన్న నేడు రేపు ఎన్నటన్నటికైనా నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు. ఇలాంటి గొప్ప దేవుడు నీకుండగా నువ్వు కూడాను నేను భయపడను. భూమి మార్పు చెందిన, ఉద్యోగం ఉన్నా పోయినా, వ్యాపారం ఉన్నా పోయినా, ఆర్థిక స్థితిగతులు ఎదిగినా దిగినా, శరీరంలో ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, నా చుట్టూత కొన్ని భయకంపితమైన పరిస్థితులున్నా నేను భయపడను, నేను భయపడను. ఎందుకు భయపడవయ్యా? ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆ సహాయకుడు నాకుండగా నేనెందుకు భయపడాలి? ఆ తర్వాత వచనాల్లో ఉంటుంది, దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు గనుక ఆ పట్టణమునకు చలనము లేదు. తమ్ముడు, నా చేతులెత్తి దీవిస్తున్నా, ఆ పట్టణంలో దేవుడు ఎలా ఉన్నాడో యేసు నామం పేరిట నీ ఇంటిలో నీ ఒంటిలో నీ దేవుడుండునుగాక, నీ పిల్లల జీవితాల్లో దేవుడుండునుగాక, ఎస్ నీ చేతి పనుల్లో దేవుడుండునుగాక. ఆ పట్టణములో దేవుడు ఉన్నాడు గనుక ఆ పట్టణమునకు చలనం లేదు. ఆ పట్టణంలో ఉన్న దేవుడు ఎలాంటి దేవుడు? ఆశ్రయమై ఉన్నవాడు, దుర్గమై ఉన్నవాడు, వాటికి మించి ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. ఇక తెల్లారితే ఇక తెల్లారితే అద్భుతం, ఇక తెల్లారితే ఇక తెల్లారితే పస్కా బలి పశువుగా పేతురైని చంపేద్దాం అని అనుకున్నారు. యేసుక్రీస్తును పస్కా పండుగ దినాన్ని వధించిన, పస్కా పండుగ దినాన గొర్రెపిల్లను వధించినట్లుగా యేసయ్యను సిలువేశారే, పేతురైను కూడా అలాగే చంపేద్దాం అని అనుకున్నారు. అద్భుతం ఏంటో తెలుసా? పేతురు గారు ఆ రాత్రి చెరసాలలో పడ్డారు. పద్నాలుగు మంది సైనికులు చుట్టూతా ఉన్నారు. వాళ్ళ మధ్యలో గడ్డం కింద ఇట్ట చేయి పట్టుకుని, ఏం బతుకురా ఈ బతుకు, దేవుడు దేవుడు అని వస్తే నా బతుకేంటి ఇట్లా అయిపోయిందిరా, చేపలు పట్టుకునేటప్పుడే నా లైఫ్ సో బెటర్, ఈ ప్రభు దగ్గరికి వచ్చిన నా జీవితం ఏంటి ఇట్ట అయిపోయింది అని గడ్డం కింద చేయి పెట్టుకొని all night all night prayer కాదు, ఏమంటారు, జాగారం చేయలే, రాత్రి అంతా నిద్రపోకుండా ఏంట్రా బతికెట్టు అయిపోయిందని ఆలోచించి ఆలోచించి కళ్ళు గుంటలు పడేటట్లుగా ఏం చేయలే. అద్భుతం తెలుసా, గాఢ నిద్రపోయాడు. ఎంత గాఢ నిద్రపోయాడంటే ఏదేం తోటలో ఏదేం తోటలో ఆదాముకి సొంత అన్నలాగా చెరసాల్లో గాఢ నిద్రపోయాడు. మామూలు నిద్ర కాదు. ఎంత నిద్రో తెలుసా? సాక్షాత్తు పరలోకం నుంచి దేవదూత దిగొస్తే బా భలే దర్శనం కలిగిందే, భలే కళ వచ్చిందే, అబ్బా కళ్ళలో దేవుడు భలే కనపడుతున్నాడే, పేతురు పేతురు అని పేతురు పేరు పెట్టి పిలిచిన ఇది కళ అనుకుంటున్నాడు. దైవజనమ, పేతురుకు సహాయము దొరకని ఆ ఆపత్కాలంలో దారులన్నీ మూసుకొని పోయినాయి, దారులన్నీ మూసుకొని పోయినాయి, దారులన్నీ మూసుకొని పోయినా ఎంత కూడా పేతురై భయపడలా. మనము భయపడము అన్నట్లుగా హాయిగా నిద్రపోతున్నాడు. దారులన్నీ మూసుకుపోయిన దినాల్లో పరలోకపు దారి తెరవబడింది. గగనమును చీల్చుకొని దేవుడు ఆ స్థలానికి దిగొచ్చాడు, తన కార్యం చేయటం ప్రారంభించాడు. ఈ వాక్యం వింటున్న తమ్ముడు చెల్లి, చాలా దినాల నుంచి భయపడి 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 ఏడ్చి ఏడ్చి నిద్రలేని రాత్రులు గడిపావా? ఈ వాక్యం విన్న తర్వాత ప్రభుని స్తుతించి ప్రశాంతంగా నిద్రపో. ప్రశాంతంగా ప్రభుని స్తుతించు. హృదయములో ఉన్న కలవరమంతా తీసేయి. దారులన్నీ మూసుకుపోయినా దేవుని దారి ఎప్పుడు నీ కొరకు తెరిచే ఉంటుంది. ఆపదల మధ్యలో నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. ఇలాంటి జీవం కలిగిన దేవుడు నీ దేవుడై ఉండగా ఎందుకు భయం? ఎందుకు దిగులు? ఎందుకు చింత? ఎందుకు కలవరం? నీ దేవుడు సజీవుడు కాదా? నీ దేవుడు జీవం కలిగిన వాడు కాదా? నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు కాదా? ఆ రోజుల్లో ఎలా కార్యం చేశారో ఈ రోజుల్లో అలా కార్యం చేసేవాడు కాదా? ఇంత గొప్ప దేవుడు, సజీవుడైన దేవుడు నీకుండగా ఎందుకు నువ్వు భయపడాలి? ఎందుకు నువ్వు దిగులు పడాలి? ఒకసారి దైవజనులు మార్టిన్ లూథర్ గారు చాలా విచారంతో ఉన్నారట. చుట్టూతా జరుగుతున్న కొన్ని పరిస్థితులను బట్టి భయపడుతూ కలవరపడుతూ పుట్టుడు దుఃఖంతో, ఆ దుఃఖ హృదయంతో కుమిలిపోయి కృంగిపోయి కూలిపోయిన స్థితిలో ఉన్నాడు. సరిగ్గా అప్పుడు ఆయన భార్య నల్ల డ్రెస్ వేసుకొని నల్ల డ్రెస్ వేసుకుని భర్త దగ్గరకు వచ్చి నిలబడిందట. ఆ రోజుల్లో పాశ్చాత్య దేశాల్లో బ్లాక్ డ్రెస్ ఎప్పుడు వేసుకుంటారంటే ఎవరైనా చనిపోయినప్పుడు, ఆప్తులు స్వకీయులు చనిపోయినప్పుడు నల్ల డ్రెస్ వేసుకుంటారు. భార్యను చూసి, ఏంటి నల్ల డ్రెస్ వేసుకున్నావు, ఎవరు చనిపోయారు, ఏమైంది, ఎవరు చనిపోయారు అని అంటే భార్య అందట, యేసుక్రీస్తు వారు చనిపోయారండి. ఏంటి యేసుక్రీస్తు వారు చనిపోయారండి? ఏం ఏంటి యేసుక్రీస్తు వారు చనిపోయారండి, అందుకనే ఈ బ్లాక్ డ్రెస్ వేసుకున్నానండి. వెంటనే ఆయన అన్నాడట, యేసుక్రీస్తు చనిపోవటం ఏంటి, నా దేవుడు సజీవుడు, నా దేవుడు సజీవుడు. సజీవుడైన వాడు ఎలా చనిపోతాడు? ఆయన చనిపోయే దేవుడు కాదు, సజీవుడు అన్నాడట. అప్పుడు భార్య అందట, ఆ సజీవుడైన దేవుడు మన దేవుడై ఉండగా మరి మీరెందుకు భయపడతారండి, మీరెందుకు దిగులు పడతారండి, మీరెందుకు కలవరపడతారండి? నీ దేవుడు సజీవుడు, అది నువ్వు మర్చిపోవద్దు అందట. ఆ మాట వినటంతో దుఃఖం నిట్టూర్పు ఏసునామములో తొలగించుకొని ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతులకు అందించడానికి కారకుడయ్యాడు the great Martin Luther. నీ ద్వారా కూడా దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. భయం, పిరికితనం, కలవరం ఏసునామములో తొలగించుకొందువుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. ఏ భయాలతో ఉన్నా ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ కొరకు మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మా భయ విముక్తి శిల మీరు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడవు నీవు. నీ పిల్లలకి మాట చెప్పమని నా హృదయాన్ని రేపావు, పంచుకున్నాను. ఎవరు ఏ భయాలతో ఉన్నారో ఏసు నామం పేరిట వారి భయాలు మీరు తొలగించుదురుగాక. వారి గుండెల్లో ఉన్న దిగులు తొలగించుదురుగాక. హృదయ వేదన కొట్టివేయుదురుగాక. గుండెలను ధైర్యముతో నింపుదురుగాక. చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ ఏసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you. ఉదయం కలుసుకుందాం ఉపవాస ప్రార్థన. వచ్చే ఆదివారం, అదే రేపు ఆదివారం కమ్యూనియన్ సర్వీస్. దూర ప్రాంతాల్లో ఉన్నవారు బల్లలో పాలు పంపులు పొందాలనుకుంటే ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంది. రండి, కలిసి ప్రభువుని ఆరాధన చేద్దాం. Thank you.